ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రైతులకు మూడు నుంచి నాలుగు శుభవార్తలు అనమాట. రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు నేను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట. వెంటనే లైక్ చేయండి, మిత్రులందరికీ వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో మొట్టమొదటి అప్డేట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలం సీజన్ కంప్లీట్ అయితే కావడం జరిగింది. యాసంగి సీజన్ అనేది రావడం అయితే జరిగింది. యాసంగి సీజన్ సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈసారి ఎన్ని ఎకరాల వరకు జమ కాబోతుంది, అదేవిధంగా ఎంత మొత్తంలో డబ్బులు ఇవ్వబోతున్నారు, ఇటీవల కాలంలోనే డబ్బులు అనేది సంక్రాంతికి ఇస్తామనే విధంగా చెప్పే ప్రయత్నం చేశారు. అయితే వీరికి రైతు భరోసా సంబంధించి ఊహించని షాక్, సంచలన నిర్ణయం కూడా తీసుకున్నారట. సో ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తెలంగాణ ప్రభుత్వం రైతులకు అందించే రైతు భరోసా పథకంలో మార్పులు అనేది చేయడం జరిగిందనమాట. యాసంగి సీజన్కి సంబంధించి రైతు భరోసా నిధులను సంక్రాంతికి విడుదల చేయబోతున్నారు చెప్తున్నారు. అయితే అందుకోసం అన్ని ఏర్పాట్లకు అధికారులు పూర్తి చేశారు. గత ప్రభుత్వం రైతులందరికీ రైతు బంధు ఇవ్వగా పంటలు పండని పండించినా పంటలు పండని వారు కూడా ఇచ్చారు కాబట్టి, అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దీంతో అధికారంలో వచ్చినప్పటి నుంచి దీనిపైన కసరత్తు ప్రారంభించి చాలామంది రైతులు తమ పొలాల్లో కౌలుకి ఇస్తున్నారు. దాని ద్వారా కౌలు డబ్బులు కూడా పొందుతున్నారు. అలాగే ప్రభుత్వం నుంచి రైతు భరోసా పథకాన్ని కూడా పొందడంతో వారు ఆర్థికంగా చాలా లబ్ధి పొందుతున్నారు. కానీ చాలామంది చిన్న సన్నకారు రైతులు నష్టపోతున్నారు రేవంత్ సర్కార్ అనేది గుర్తించింది. సో ఇప్పుడు ఏం చేస్తున్నారు, రైతు భరోసా అమలులో కీలక మార్పులు చేసింది. ఇకపైన పంట పండిస్తున్న భూములకు మాత్రమే పెట్టుబడి సాయం అందించబోతున్నారు. దీనివల్ల సుమారు పది లక్షల ఎకరాలకు రైతు భరోసా కట్ కాబోతుంది అనమాట. సాగు చేసే రైతులకు మాత్రమే పథకాన్ని ఇవ్వడం ద్వారా సాగు ప్రోత్సహించడంతో పాటు బీడు భూముల పథకం నుంచి తీసివేయడం ద్వారా ప్రభుత్వ భారాన్ని కూడా తగ్గించిందన్నమాట అధికారులు అయితే చెబుతున్నారు. ఇక గతంలోనే చెప్పిన విధంగా రైతు భరోసా పథకంలో గతంలో చెప్పినట్టుగానే ఎవరైతే సాగు చేస్తారో వారి భూమికి మాత్రమే నిధులు అనేది జమ చేస్తామని ఇటీవల కాలంలో ప్రభుత్వం సర్వే చేసినప్పుడు కొండలు గుట్టలు కమర్షియల్ ప్లాట్లు ఉన్న వారికి పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు తేలగా అది ప్రభుత్వం దీనిపైన చర్యలు తీసుకోవడం జరిగింది. అరవై ఐదు లక్షల మంది అర్హులు. ఇక సింథటిక్ ఎంచర్ రాడర్ ఏజెన్సీ సాయంతో ఇక్కడ మనకు కొత్తగా శాటిలైట్ మ్యాపింగ్ చేస్తున్నారన్నమాట. దీంతో ఇది ప్రస్తుతానికి వాయిదా పడింది. వర్షాకాలం వచ్చినప్పుడు కానీ యాసంగిలో కూడా ఇస్తామని చెప్తున్నారు. కానీ సంక్రాంతికి రైతు భరోసా డబ్బులు రిలీజ్ చేయడంతో అరవై ఐదు లక్షల మంది రైతులు అయితే అర్హత ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చాక రైతు బంధును రైతు భరోసా పేరు మార్చడం జరిగింది. క్షేత్రస్థాయిలో సర్వే చేస్తున్నారు. అసలైన అన్నదాతలకు రైతు భరోసా దక్కాలని ప్రభుత్వం నిర్ణయించింది. వేరే సాయంలో కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు అంటే కమర్షియల్ ప్లాంట్లకు అదేవిధంగా పెట్రోల్ బంకులకు ఇటుక బట్టలకు సైతం ఇచ్చారు. ఇక వాటన్నిటికీ చెక్ పెట్టిన శాటిలైట్ మ్యాపింగ్ చేపట్టింది. సింథటిక్ ఎంచార్డర్ అంటే ఎపర్చర్ రాడర్ ఏజెన్సీ సాయంతో అంటే జర్మన్ టెక్నాలజీ అధికారులు క్షేత్రస్థాయిలో సర్వే చేసి అనర్హులు గుర్తిస్తున్నారు. కాగా సంక్రాంతి రైతు భరోసా మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమందికి రైతు భరోసా ఇస్తున్నారు ఏం కన్నా అనే దానిపైన పది లక్షల మంది తొలగించబోతున్నారు చెప్తున్నారు. అయితే ఇది సంఖ్య మరింత పెరిగే అవకాశాలు అయితే ఉంది. దాంతోపాటు ఈసారి ఎప్పుడు ఇస్తున్నారంటే ఇలా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జనవరి రెండో వారం నుంచి పదమూడు, పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో మనకు పైసలు అనేది ఇవ్వబోతున్నారనమాట. మొదట ఒక ఎకరం నుంచి దాదాపుగా ఐదు ఎకరాలు, తర్వాత విడతల వారు ఐదు ఎకరాల నుంచి పది, పది నుంచి ఇలా వంద ఎకరాలు కూడా ఇస్తారు. సో ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసా సంబంధించి ఈసారి ఆరు వేల రూపాయలు అనేది ప్రభుత్వం అందించడానికి సిద్ధమైంది. తెలంగాణ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన వెంటనే ఆర్థిక శాఖ ఇప్పటికే సిద్ధం చేయడం జరిగింది నిధులు. సో వెంటనే డబ్బులు అనేది జమ చేయడానికి. అదేవిధంగా చాలామంది కొత్త వారు కూడా యాడ్ అవుతున్నారన్నమాట. గతంలో పెండింగ్ డబ్బులు పడని వారు ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి, దాంతోపాటు ఇటీవల కాలంలో కూడా కొంత అనర్హులు ఉన్నారు కదా, సో అటువంటి వారు కూడా తొలగించి సో అటువంటి వారు మళ్ళీ కూడా యాడ్ చేస్తున్నారన్నమాట. రైతులకు మరో గుడ్ న్యూస్ అనమాట. దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి పీఎం కిసాన్ ఈసారి వీరికి ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయలు పీఎం కిసాన్ డబ్బులు అనేది జమ చేయనున్నారనమాట. ఎవరికి ఏ పథకానికి సంబంధించి, దాంతోపాటు ఎవరెవరికి ముందుగా డబ్బులు ఏ తేదీన జమ కానుంది. దేశవ్యాప్తంగా లక్షలాది మంది రైతులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇరవై రెండో విడతకు సంబంధించిన నిధులు సంబంధించి కీలక అప్డేట్ అయితే రానే వచ్చిందనమాట. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఇరవై ఒక విడత నిధులు నవంబరు రెండు వేల ఇరవై ఐదులో రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. రబీ పంట సాగు మొదలైంది. చాలా ప్రాంతాల్లో వరి నాట్లు పూర్తవుతున్నాయి. క్రమంలో తదుపరి విడతకు సంబంధించి పీఎం కిసాన్ నిధుల కోసం ఎదురుచూస్తున్న రైతులకు ఇరవై రెండో విడత నిధులు పొందాలంటే రైతులు కొన్ని ముఖ్యమైనటువంటి పనులు కానీ కంప్లీట్ చేయాల్సి అయితే ఉంటుంది. అలా చేయకపోతే డబ్బులు అనేది రాకపోవచ్చు. కాబట్టి సీఎం అంటే ఇక్కడ పీఎం కిసాన్ ఏదైతే సమ్మాన్ నిధి యోజన అర్హులైనటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా ఆరు వేల రూపాయలు పంట పెట్టుబడి సాయం మూడు విడతల్లో అయితే అందిస్తున్నారు కదా. మూడు విడతలు అంటే మూడు విడతల రెండు వేల రూపాయల చొప్పున నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేస్తుంది. చిన్న సన్నకారు రైతులకు అండగా నిలుస్తుంది. వారి ఆదాయం రెట్టింపు చేయడమే వీరి ఉద్దేశం అని చెప్తూ ఉన్నారనమాట. మరికొద్ది రోజుల్లో ఇరవై రెండో విడత నిధులు అనేది జమ కావడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇప్పటికే ఖరీఫ్ సీజన్ మొదలవుతుంది కాబట్టి మనం చేయాల్సింది ఈకేవైసీ. పీఎం కిసాన్ డబ్బులు ఎలాంటి అంతరాయం లేకుండా రావాలంటే ఈకేవైసీ పూర్తి చేయాల్సి అయితే ఉంటుంది. ఈకేవైసీ పెండింగ్లో ఉన్న రైతులకు ఇరవై రెండో విడత నిధులు ఆగిపోవచ్చు. రైతులు పీఎం కిసాన్ అధికార వెబ్సైట్లోకి వెళ్ళి ఓటీపీ ఆధారిత ప్రక్రియను ద్వారా ఇంటి నుంచే కేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. అదేవిధంగా సిఎస్ సెంటర్ లేదంటే మీ సేవ సెంటర్కి వెళ్ళి అయినా చేసుకోవచ్చు. అలాగే బ్యాంక్ అకౌంట్ సరి వివరాలు సరిగా ఉన్నాయా లేదో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఆధార్ అనుసంధానం లేకపోతే కంప్లీట్గా డీబీటీ అనేది యాక్టివ్లో ఉందా ఎన్ని యాక్టివ్లో ఉందో కూడా తెలుసుకోండి. వీటితో పాటు దరఖాస్తు సమయంలో ఇచ్చినటువంటి భూమి వివరాలు సరిగా లేకపోయినా నిధులు కూడా రావడానికి అవకాశం లేదు. కాబట్టి నాలుగు వేల రూపాయలు ఎలా వస్తాయంటే ఇరవై ఒక విడత సమయంలో ఈకేవైసీ పూర్తి చేయలేదో కారణంతో డబ్బులు రాని వారు, ల్యాండ్ రికార్డు వెరిఫై పూర్తి చేయని వారు, బ్యాంక్ ఆధార్ లింకు చేయకుండా సాయం అందని వారు రైతులకు ఈసారి రెండు వేల రూపాయల బదులుగా నాలుగు వేల రూపాయలు అంటే ఇరవై ఒక విడత నిధులతో పాటు ఇరవై రెండో విడత నిధులు అనేది మొత్తం నాలుగు వేల రూపాయలు ఆ డబ్బులు అనేది జమ కావడానికి అవకాశాలు అయితే ఉంది. దీనిపైన ఎప్పటి నుంచి జమ అవుతాయి దీనిపైన చూసుకున్నట్లయితే ముహూర్తం ఖరారు చేయబోతున్నారు చెప్తున్నారు. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే జనవరి ఎండింగ్ లేదంటే ఫిబ్రవరి మొదటి వారంలో పడడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు అప్డేట్స్ అయితే తాజాగా రావడం జరిగింది. రైతులకు సంబంధించి మరో గుడ్ న్యూస్ అన్నమాట. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి.
రైతు సంక్షేమానికి దాదాపు లక్ష కోట్లు ఖర్చు చేసిన ప్రభుత్వం రేవంత్ సర్కార్ నిలిచిందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పే ప్రయత్నం చేశారు. సో ఇప్పుడే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల చైతన్యం కలిగించ అంటే పత్తి కొనుగోలు సంబంధించి రైతుల చైతన్యం కలిగించామని చెప్పారు. అదేవిధంగా సీసీఆర్ నిబంధనలు కొంత ఇబ్బంది ఉన్న రైతుల ప్రయోజనాలు ప్రత్యేక అధికారులు కొనుగోలుకు అన్ని సాల్వ్ చేసే విధంగా చెప్తున్నారు అంటున్నారు. అదే రాష్ట్రంలో యూరియా కొరత అనేది ఎటువంటి లేదని చెప్తున్నారు. ఏదైతే ఫర్టిలైజర్ యాప్ అయితే ఉంది కదా, ఇన్స్టాల్ చేసుకొని దాని తర్వాత అందులో వచ్చేసి మీ యొక్క ఫోన్ నెంబర్తో ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అందులో ఎంటర్ చేసిన తర్వాత మీ జిల్లా, మీ యొక్క గ్రామం, అదేవిధంగా మీ పట్టా పాస్ పుస్తకం ఇవన్నీ కూడా ఎంటర్ చేస్తే మీ దగ్గరలో ఉన్నటువంటి ఫర్టిలైజర్ షాపు ఐడి వస్తుంది. మీరు బుక్ చేసుకుంటే ఎకరానికి మూడు నుంచి నాలుగు బస్తాలు అయితే అందిస్తారు. కాబట్టి సో మొత్తానికి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చూస్తున్న విధంగా చెప్తున్నారు. రైతులకు సంబంధించి ఈసారి రైతుల రైతు భరోసా అనేది ఆరు వేల రూపాయలు అనేది జమ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అదేవిధంగా పిఎం కిసాన్ డబ్బులు కూడా త్వరలోనే రాబోతున్నాయి. సో మొత్తానికి ఇవి ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమైన తాజా.